ఇక వివరాలకు వెళ్తే మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా నగర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక సీతంపేటలో రాజీవ్ గాంధీ పార్కులో ఉన్న ఆయన విగ్రహానికి పార్టీ నాయకుల పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దేశ అభ్యున్నతికి అనుక్షణం కృషి చేసిన రాజీవ్ గాంధీ ఆయన సాధనకు కృషి చేయాలని కాంగ్రెస్ నాయకులు పిలుపునిచ్చారు. పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళి, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, PCC secretary Abdullah Sharif, Bezawada Rangarao, PCC సభ్యులు కిషోర్ జైన్, ఎండి షహన్షా, చింతాడ వెంకటేశ్వరరావు, నగర కాంగ్రెస్ అధ్యక్షురాలు చామర్తి లీలావతి తదితరులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. దేశానికి IT, electronics, computers రంగాలను పరిచయం చేసిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుందన్నారు. తల్లి ఇందిరాగాంధీ మరణంతో భారతదేశ క్లిష్ట పరిస్థితుల్లో ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రాజీవ్ గాంధీ భారతదేశాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి అనుక్షణం కృషి చేశారని కొనియాడారు.
రాజీవ్ గాంధీ అమర్ రహే అనండి. రాజీవ్ గాంధీ అమర్ రహే. రాజీవ్ గాంధీ అమర్ రహే. జోహార్ రాజీవ్ గాంధీ.
జోహార్ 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 రాజీవ్ గాంధీ జోహార్ జోహార్ జోహార్.
మనం కనపడతాం.
జోహార్ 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 జోహార్.
అంటే ఇక్కడ పంచిపెట్టేమంటారా?
గారి జయంతి పురస్కరించుకుని మరి విశ్వేశ్వరరెడ్డి గారి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా శుభ పరిణామని నేను భావిస్తున్నాను. మరి ఈ ఆధునిక యుగంలో మరి టెక్నాలజీ ఇంత ముందంజలో ఉన్నది అని అనడానికి సూచన ఏంటంటే తొలి కానివ్వండి, మరి 10కి 10 పథకం కూడా మరి అన్ని ఆరోగ్యశ్రీ కూడా అన్ని ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు మన రాజీవ్ గాంధీ గారు. మరి మనకి కాంగ్రెస్ పార్టీతోటి మనకి దశ దిశ కూడా మనకి అందుబాటులో ఉన్నదని 2029 కన్నా కూడా మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మన పార్టీ కార్యకర్తలు కానివ్వండి, లీడర్స్ కానివ్వండి, మరి అందరూ కూడా మనం ఒక గ్రామ గ్రామాలకి జిల్లా.
లైన్ లైన్ రమ్మనండి. లైన్ గా రండి. లైన్ లైన్ గా దుమ్మి చేసేస్తారు వాళ్ళు. ఒంగోడు ఒంగోడు
ఎలా రా
రామరెడ్డి ఇలా పట్టుకో, ఇలా నాకేమండి పట్టుకుంటాను. రామరెడ్డి నేను పుస్తకం మీరు ఏమన్నా ఒకలే
నువ్వు కూడా
అరే
అదే అందు గురించి ఇచ్చాను.
అలాగే
ఏమన్నా వాళ్ళు కూడా
అలాగే అన్నీ ఒకేసారి కదా, అందుకే మారుతున్నాం మేము కూడా.
పెన్న
మరి వెనక్కి రారే రావు.
ఇది అమ్మా సురేష్ స్వీట్ ప్యాకెట్ కూడా పట్టు.
టీకే విశ్వేశ్వరరెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు ఈ విగ్రహాన్ని ఓపెనింగ్ చేశారు. అప్పుడు ఎన్నో ఒత్తిడి వస్తే ఈడ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు విగ్రహాన్ని పెట్టిన దాత అయినా కొన్నాళ్ళు ఏరే పార్టీలో ఉన్న మన పార్టీలోకి వచ్చాక ఇక్కడే పెట్టి స్టార్ట్ చేస్తున్నారు ప్రోగ్రాం. చాలా సంతోషమైన విషయం. రాజీవ్ గాంధీ వచ్చాక యువతంతా రాజకీయాల్లోకి వస్తాం, 18 ఏళ్ళకి ఓటు హక్కు కల్పిస్తాం. ఆ రోజుల్లో మేమంతా విశ్వేశ్వరరెడ్డి గారు మేమంతా కూడా యువజన కాంగ్రెస్ అదే యువజనకాలు ఉండేవాళ్ళం, జాతీయ భాగాలుగా ఉండే రోజులు అయ్యి దేశం ఉన్నది చెప్పు ఎలక్ట్రానిక్ రంగంలో మహనీయుడు ఈయన చేసిన సేవలు మరవలేని అందరికీ చెప్తాను.
89లో బహిరంగ సభలో రాజీవ్ గాంధీ వచ్చినప్పుడు ఆయన 3:30కి వచ్చారు. అప్పుడు ఆ రాజీవ్ గాంధీతో సెకండ్ ఇచ్చే భాగ్యం కూడా నాకు కలిగింది. విశ్వేశ్వరరెడ్డి గారితో ఉండి నేను కూడాను ఆయనతో పాలు పంచుకున్నాను. అలాగే రాజీవ్ గాంధీ గారు ఎప్పుడు వచ్చినా సరే అందరితో చనువుగా ఉండేవారు. ఒకప్పుడు ఇందిరాగాంధీ, మన జమున గారు ఎంపీ గారు ఉన్నప్పుడు, జయశ్వరెడ్డి గారు ఎమ్మెల్యే జక్కంపూడి ఉన్నప్పుడు అప్పుడు కూడా రాజీవ్ గాంధీతో నాకు ఫోటో భాగ్యం కలిగింది. రాజీవ్ గాంధీ యువత అంతా ఈ కంప్యూటరైజ్ తీసుకొచ్చి అందరితో ఇదిగా ఉన్నందుకు రాజీవ్ గాంధీ లేకపోవడం చాలా బాధ అనిపించి.
నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, అలాగే మాజీ భారత ప్రధాని, భారతరత్న, ఈ దేశానికి టెక్నాలజీని పరిచయం చేసినటువంటి గొప్ప మహనీయులు శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి కార్యక్రమం. ఈ జయంతి కార్యక్రమం మా కాంగ్రెస్ నాయకులైనటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ పార్కులో ఈరోజు మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈ దేశానికి ప్రగతి పదంలో నడిపించినటువంటి గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ. ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసి ఇవాళ మన బిడ్డలందరూ కూడా కంప్యూటర్ కోర్స్ చేసి సాఫ్ట్వేర్ ఇంత డెవలప్ అయిందంటే, ఈ దేశ ఆర్థిక పరిస్థితి ఇంత డెవలప్ అయిందంటే దానికి ముఖ్యమైన కారణం రాజీవ్ గాంధీ అని చెప్పవచ్చు. ఆ రోజు దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న రోజుల్లో తన తల్లి ముష్కరుల యొక్క అటాక్లో చనిపోయిన పరిస్థితుల్లో, ఈ దేశానికి వేరే గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆయన దేశ పగ్గాలను చేపట్టి గాంధీ ట్రేడ్ మార్క్ ఎలా ఉంటుంది, దేశాభివృద్ధిలో వారి యొక్క పాత్ర ఎలా ఉంటుందో చూపించినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ. ఈ సందర్భంగా ఆయన జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ ఇప్పుడు మా విశేష.
ఈ బొమ్మ ఎలా వచ్చిందో చెప్పండి.
ఈరోజు మన భారతదేశ మాజీ ప్రధాని, మరి చిన్న వయసులోనే ముస్కరులతోటి మరి హత్య గావింపబడినటువంటి మన రాజీవ్ గాంధీ గారు మన భారతదేశాన్ని ఎంతో ప్రగతి పదంలో తీసుకెళ్ళటం జరిగింది.
వెనక్కి కెమెరా వచ్చారు. ఆయన నోటెడ్ ఈయన. చెయ్యి వస్తుంది.
ఈరోజు ఆయన యొక్క జన్మదినం. మరి ఈ సీతంపేట ఈ రాజీవ్ గాంధీ పార్క్లో మరి అప్పట్లో ఇదంతా పెద్ద చెరువుగా ఉండేది, సీతమ్మ చెరువు దీని పేరు. రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత అతి చిన్న వయసులో చనిపోయాడు. ఆయన జ్ఞాపకార్థం మనం ఒక ఆయన స్టాచ్యూ పెట్టాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి గౌరీనాథం వాళ్ళందరూ పెద్దలందరూ కూడా కోరితే ఈ చెరువును పూడిపించి ఇక్కడ 5 ఫీట్ గ్లోబ్ మీద రాజీవ్ గాంధీ విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. దానికి నగరంలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు చాలా అడ్డంకులు పెట్టి కోర్టు నుంచి కూడా స్టే తీసుకొచ్చారు. అయినప్పటికీ కూడా వాళ్ళెవరికీ కూడా జడవకుండా ఆవేళ రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి పి సుధాకర్ రెడ్డి ఇద్దరిని కూడా తీసుకొచ్చి ఈ విగ్రహాన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది.
అదేవిధంగా వాళ్ళు ఇక్కడ ఏబీ నాగేశ్వరరావు విగ్రహం పెట్టించాలని చెప్పి ఒక తీర్మానం చేశారు కౌన్సిల్లో. వాళ్ళు ఎవరు కూడా పెట్టించలేకపోతే ఏబీ నాగేశ్వరరావు విగ్రహాన్ని కూడా ఇదే సెంటర్లో నేనే పెట్టించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గురించి చెప్పాలంటే అసలు మన దేశం ఈ ప్రపంచ దేశాల్లో ఇంత గుర్తింపు పొందడానికి కారణం రాజీవ్ గాంధీ. అందరూ అనుకున్నారు ఇందిరాగాంధీ చనిపోయింది, ఒక పైలట్ ఇతను వచ్చి దేశాన్ని పరిపాలిస్తాడని. కానీ మన భారతదేశాన్ని ఈ కంప్యూటర్ యుగంలోకి అలాగే కమ్యూనికేషన్ సిస్టంలోకి ప్రపంచంలోనే నెంబర్ 1గా తీసుకెళ్లి మన భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఎంతో ముందుకు తీసుకెళ్ళాడు. మరి ఇప్పుడున్న నాయకులు కొంతమంది చూస్తున్నాం మనం, ఎంతో సెక్యూరిటీ, ఎవడన్నా వస్తుంటే పరదాలు వేసేయటం, 1000 మంది పోలీసు కాపలా. అప్పుడు చనిపోవడానికి 2 రోజుల ముందు ఆయన రాజమండ్రి వచ్చాడు. ఆయన ఆ ఎస్కార్ట్ కూడా కార్యక్రమాలన్నీ నేనే ఏర్పాటు చేసే వేళ 3.5 లక్షల మందితో,
సెక్రటరీ చెప్పండి, సిటీ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ.
అవును 3.5 లక్షల మందితో ఆర్ట్స్ కాలేజీ ఎదురుగుండా అక్కడ ఉన్నటువంటి జైలు గ్రౌండ్లో తెల్లవారుజామున 2:30కే మీటింగ్ ఏర్పాటు చేసాం. ఇప్పుడు జనాలు రమ్మంటే మీకు తెలియదు ఉంది, ఎంత ఇస్తారు పలా ఇస్తారు అని అడుగుతున్నారు. కానీ ఆ రోజుల్లో తెల్లవారుజామున 2:30కి రాజీవ్ గాంధీ కోసం 3.5 లక్షల మంది వచ్చారు. అంత గొప్పగా మీటింగ్ ఏర్పాటు చేస్తే అయిపోయాక అందరితోటి చాలా చనువుగా మనుషుల మధ్యలోకి వచ్చి ఇలా భుజం మీద చేసి షేక్ హ్యాండ్లు ఇచ్చి అందరితో చాలా చనువుగా మాట్లాడి చాలా క్లోజ్గా మూవ్ అవడం జరిగింది. మరి అటువంటి రాజీవ్ గాంధీని కోల్పోవడం అనేది భారతదేశానికి చాలా తీరని లోటు. మరి ఆ మహానుభావుడిని గుర్తించుకుని ఆయన ఆశయాలకు అనుగుణంగా నడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈవేళ మరి సీతంపేట రాజీవ్ గాంధీ పార్కులో మరి విగ్రహం దగ్గర ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన స్కూల్ పిల్లలందరికీ కూడా బుక్స్, పెన్నులు, స్వీట్స్ పంచిపెట్టి వీళ్ళందరూ కూడా రాజీవ్ గాంధీ ఆశయాలను ముందుకు తీసుకెళ్లి ఆయన ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి విద్యార్థులందరినీ కూడా కోరుతూ.